సరస్వతిపుష్కరాలు ప్రారంభం సందర్భంగా పుష్కరాల యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. పూర్వకాలంలో పుష్కరుడు అనే బ్రాహ్మణుడు శివుని కోసం తీవ్రమైన తపస్సు చేస్తుండటంతో ఆయన భక్తికి మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అడగగా, అందుకు పుష్కరుడు, ఓ దేవా, జీవులు చేసిన పాపాలతో నదులన్నీ అపవిత్రమైపోతున్నాయని, నదులు పునీతమైతేనే ప్రజలు సుభిక్షంగా ఉంటారని, నా శరీర స్పర్శ చేత పునీతమయ్యేట్లు వరం ఇవ్వమని కోరుకుంటాడు. అప్పుడు పరమశివుడు, నీవు ఏ నదిలో ప్రవేశిస్తే ఆ నది పుణ్యతీర్థం అవుతుందని, ఆ నదిలో స్నానం ఆచరించిన వారంతా పాప విముక్తులవుతారని వరం ఇచ్చినట్లు పురాణ గాథల ద్వారా తెలుస్తుంది. బృహస్పతి ఏడాదికి ఒక రాశి చొప్పున పన్నెండు రాసుల్లో సంచరిస్తూ ఉంటాడు. బృహస్పతి ఆయా రాశుల్లో చేరినప్పుడు ఆయా నదులకు పుష్కరాలు నిర్వహిస్తూ ఉంటారు. తొలి పన్నెండు రోజులను ఆది పుష్కరాలుగా, చివరి పన్నెండు రోజులను అంత్య పుష్కరాలుగా పరిగణిస్తారు. కాలగమనంలో నవగ్రహాలు కాలపరిమితికి లోబడి వివిధ రాశుల్లో ప్రయాణిస్తుంటాయని, బృహస్పతి ఒక్కొక్క రాశిలో ప్రవేశించినప్పుడు ఒక్కొక్క నదికి పుష్కరంగా దేశంలోని పన్నెండు నదులు ఒక క్రమ పద్ధతిలో పుష్కరాలను నిర్వహిస్తారు. ముక్తీశ్వర లింగానికి ఉన్న నాసిక రంధ్రాల నుండి ఎంత నీరు పోసినా బయటకు రాకుండా భూమార్గంలో ప్రవేశించి సరస్వతి నదీ రూపంలో గోదావరి, ప్రాణహిత నదులతో కలిసి త్రివేణి సంగమంగా ఏర్పడుతుంది. సరస్వతి నది గుప్త కామినిగా ప్రవహించడం. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే, దేవాలయంలోని శివలింగంపై పోసిన నీళ్లన్నీ